సుప్రీంకోర్టు ఏపీ హైకోర్టుకు కీలకమైనటువంటి సంచలన ఆదేశాలు ఇచ్చిందని చెప్పాలి. గతంలో ఆయా ఎఫ్ఐఆర్లను రద్దు చేసినటువంటి హైకోర్టు తీర్పు సుప్రీంకోర్టు ద్వారా రద్దు చేయబడింది. ఎఫ్ఐఆర్లను రద్దు చేయడం సరైంది కాదు అని స్పష్టం చేసింది. సీనియర్ పోలీసింగ్ అధికారులుగా నోటిఫై అయినటువంటి ఐదుగురు అధికారుల ఆధ్వర్యంలో దర్యాప్తు జరగాలని పేర్కొంది. అయితే సుప్రీంకోర్టు తీర్పులో రాష్ట్ర విభజన తర్వాత కూడా పాత చట్టాలు తప్పకుండా అమలులోనే ఉన్నట్లు స్పష్టంగా పేర్కొంది. పాత చట్టాలను మార్చుకుంటే అవి ఇప్పటికీ కూడా అమలులోనే ఉన్నాయని, అవినీతి నిరోధక చట్టం కూడా వర్తించాల్సినటువంటి చట్టంగా ఉన్నదని తీర్పులో పేర్కొంది. అవినీతి నిరోధక చట్టం కింద పలు వ్యక్తులపైన ఏసీబీ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ద్వారా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఈ కేసులను సముచిత దర్యాప్తు ద్వారా సామరస్యంగా పరిష్కరించాలని సుప్రీంకోర్టు ఆదేశిస్తుంది.